నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము షడశీతితమః సర్గః ఎనభై ఆరవ సర్గ. ఇంద్రుడు లేకపోవుటచే జగత్తులో అశాంతి పెరుగుట, ఇంద్రుడు అశ్వమేధము చేసి బ్రహ్మహత్య నుండి విముక్తుడగుట. తదా వృత్రవధం సర్వమఖిలేన స లక్ష్మణః కథయిత్వా నరశ్రేష్ఠః కథాశేషం ప్రచక్రమే. నరులలో శ్రేష్ఠుడైన ఆ లక్ష్మణుడు అప్పుడు వృత్రాసుర వధను పూర్తిగా చెప్పి మిగిలిన కథను ప్రారంభించెను. తతో హతే మహావీర్యే వృత్రే దేవ భయంకరే బ్రహ్మహత్యావృతః శక్రః సంజ్ఞాం లేభేన వృత్రః. గొప్ప పరాక్రమము గల వృత్రాసురుణ్ణి సంహరించిన పిదప ఇంద్రుడు బ్రహ్మహత్యా పాపము చేత స్పృహ కోల్పోయెను. సోంతమాశ్రిత్య లోకానాం నష్ట సంజ్ఞో విచేతనః కాలం తత్రావసత్ కంచిద్వేష్టమాన ఇవోరగః. అతడు లోకముల చివరికి పోయి సంజ్ఞ కోల్పోయి చైతన్యరహితుడై కొంతకాలము సర్పము వలె దొర్లుచుండెను. అథ నష్టే సహస్రాక్షే ఉద్విగ్నమభవజ్జగత్ భూమిశ్చధ్వస్త సంకాశా నిస్నేహా శుష్కకాననా. ఇంద్రుడు కనబడకుండా పోగానే జగత్తు దిగులు చెందెను. భూమి కూడా తడిలేక అడవులు ఎండిపోయి పాడుపడినట్లు ఉండెను. నిస్రోతసస్తే సర్వేతు హ్రదాశ్చ సరితస్తథా సంక్షోభశ్చైవ సత్వానామనావృష్టికృతోభవత్. చెరువులలోనూ నదులలోనూ నీరు ఎండిపోయెను. అనావృష్టి వలన ప్రాణులకు గొప్ప సంక్షోభము ఏర్పడెను. క్షీయమాణేతు లోకేస్మిన్ సంభ్రాంత మనసః సురాః యదుక్తం విష్ణునా పూర్వం తైయజ్ఞం సముపానయన్. లోకము ఈ విధముగా క్షీణించుట చూచి దేవతలు దిగులు చెంది పూర్వము విష్ణువు చెప్పిన యజ్ఞమును సమకూర్చిరి.
తతః సర్వే సురగణాః సోపాధ్యాయాః సహర్షిభిః తందేశం సముపాజగ్ముర్యత్రేంద్రో భయమోహితః. పిమ్మట దేవతలందరూ ఉపాధ్యాయులతోనూ ఋషులతోనూ కలిసిన వారై భయముచేత మోహితుడైన ఇంద్రుడున్న చోటికి వెళ్ళిరి. తేతు దృష్ట్వా సహస్రాక్షమావృతం బ్రహ్మహత్యయా తం పురస్కృత్య దేవేశమశ్వమేధం ప్రచక్రిరే. వారు బ్రహ్మహత్య చేత ఆవరింపబడిన ఇంద్రుణ్ణి చూచి దేవతా ప్రభువైన ఆతనిని ముందు ఉంచుకొని అశ్వమేధ యాగము చేసిరి. తతోశ్వమేధ సుమహాన్ మహేంద్రస్య మహాత్మనః వవృతే బ్రహ్మహత్యాయాః పావనార్థం నరేశ్వరా. ఓ రాజా, పిమ్మట బ్రహ్మహత్యా పాపము నుండి విముక్తి కొరకై మహాత్ముడైన మహేంద్రుని గొప్ప అశ్వమేధము జరిగెను. తతో యజ్ఞే సమాప్తేతు బ్రహ్మహత్యా మహాత్మనః అభిగమ్యా బ్రవీద్వాక్యం త్వమే స్థానం నిదాస్యథ. యజ్ఞము సమాప్తమైన పిమ్మట మహాత్ముడైన ఇంద్రుని బ్రహ్మహత్య వారి వద్దకు వచ్చి నాకు ఎక్కడ స్థానము కల్పించెదరు అని ప్రశ్నించెను. తేతామోచుస్తతో దేవాస్తుష్టాః ప్రీతి సమన్వితాః చతుర్ధా విభజాత్మానమాత్మనైవ దురాసదే. అప్పుడా దేవతలు సంతోషించి దానితో ఇట్లు పలికిరి, సమీపింప శక్యము కాని ఓ బ్రహ్మహత్యా, నిన్ను నీవే నాలుగు భాగాలుగా విభజించుకొనుము. దేవానాం భాషితం శ్రుత్వా బ్రహ్మహత్యా మహాత్మనాం సందధౌ స్థానమన్యత్ర వరయామాస దుర్వసా. దుఃఖమును కలిగించు నివాసము గల ఆ బ్రహ్మహత్య మహాత్ములైన దేవతల మాటలు విని ఆ విధముగా నాలుగు భాగములుగా అయి మరొక చోట నివాసమును కోరెను. ఏకేనాంశేన వత్స్యామి పూర్ణోదాసు నదీషు వై చతురో వార్షికాన్ మాసాన్ దర్పఘ్నీ కామచారిణి. నేను ఒక అంశతో నాలుగు వర్షకాల మాసములలో జలపూర్ణములైన నదులలో పాపాత్ముల దర్పమును తొలగించుచు స్వేచ్ఛగా సంచరించుచు నివసించెదను. భూమ్యామహం సర్వకాలమేకేనాంశేన సర్వదా వసిష్యామి న సందేహ సత్యేనైతద్బ్రవీమితే. నేను ఒక అంశము చేత ఎల్లప్పుడూ అన్ని కాలములయందు కూడా చవట నేలలో నివసించెదను, సందేహము లేదు, సత్యముగా చెప్పుచున్నాను. యో మమంశస్తృతీయో మే స్త్రీషు యౌవనశాలిషు త్రిరాత్రం దర్పపూర్ణాసు వశిష్యే దర్పఘాతిని.
నా మూడవ అంశము చేత యవ్వనవతులైన దర్పముగల స్త్రీలలో వాళ్ల దర్పమును తొలగించుచు మూడు దివసములు ఉందును. హంతారో బ్రాహ్మణాన్ ఏతు మృషా పూర్వమదూషకాన్ తాంశ్చతుర్థేన భాగేన సంశ్రయిష్యే సురర్షభాః. దేవతా శ్రేష్ఠులారా, నాల్గవ భాగము చేత అపరాధము లేని బ్రాహ్మణులను ఎవరు వంచనపూర్వకముగా చంపుదురో వాళ్లను ఆశ్రయించి ఉందును. ప్రత్యూచుస్తాం తదా దేవా యథా వదసి దుర్వసే తథా భవతు తత్సర్వం సాధయస్వ యదీప్సితం. అప్పుడు దేవతలు దానితో ఇట్లు పలికిరి, ఓ దుర్వసా, నీవు చెప్పినట్లే అంతా అగుగాక, నీకు ఎట్లు ఇష్టమో అట్లు చేయుము. తతః ప్రీత్యాన్వితా దేవాః సహస్రాక్షం వవందిరే విజ్వరః పూతపాప్మా చ వాసవః సమపద్యత. పిమ్మట దేవతలు సంతోషించుచు ఇంద్రునకు నమస్కరించిరి. అతడు కూడా పాపము తొలగి బాధ లేనివాడు అయ్యను. ప్రశాంతం చ జగత్ సర్వం సహస్రాక్షే ప్రతిష్ఠితే యజ్ఞం చాద్భుత సంకాశం తదా శక్రోభ్య పూజయత్. ఇంద్రుడు ప్రతిష్ఠుడు అయిన వెంటనే జగత్తు అంతా ప్రశాంతమయ్యను. ఇంద్రుడు అత్యద్భుతమైన ఆ అశ్వమేధ యాగమును కొనియాడెను. ఈదృశో హ్యశ్వమేధస్య ప్రసాదో రఘునందన యజస్వ సుమహాభాగ హయమేధేన పార్థివా. ఓ రామా, అశ్వమేధ యాగము యొక్క అనుగ్రహము ఇట్టిది. చాలా గొప్ప భాగ్యము కల ఓ రాజా, అశ్వమేధ యాగము చేయుము. ఇతి లక్ష్మణ వాక్యముత్తమం నృపతిరతీవ మనోహరం మహాత్మా పరితోషమవాప హృష్టచేతా సనిశమ్యేంద్ర సమాన విక్రమౌజాః. మహాత్ముడు ఇంద్రునితో సమానమైన పరాక్రమము తేజస్సు కల ఆ రాజు చాలా మనోహరము ఉత్తమము అయిన లక్ష్మణుని మాట విని సంతోషించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే షడశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.